Kakinada సముద్ర తీర ప్రాంతంలో కూడా బీచ్ పార్క్ ప్రారంభానికి సిద్ధమైంది. అన్ని హంగులతో Kakinada అధికార యంత్రాంగం ఈ పార్కుని రూపుదిద్దారు. నిజానికి Kakinada కేంద్రంగా అనేక పార్కులు ఉన్నప్పటికీ బీచ్ రోడ్లో ఈ పార్క్ ఒక ప్రత్యేకతను చాటి చెబుతుందని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇక్కడ TU-142M విమాన ప్రదర్శనశాల అనేది ప్రధానమైనదని చెప్పుకోవచ్చు. ఈ విమానం ముఖ్యంగా యుద్ధాలు జరిగే సమయంలో అత్యధికంగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఈ విమానం ఎలా ఉంటుంది, అందులో ఎలాంటి పరికరాలు ఉంటాయి అన్న విధానంగా ఈ విమానాన్ని అయితే మాత్రం అక్కడ ఏర్పాటు చేస్తారు. మరొక విమానం కూడా జెట్ ఫ్లైట్తో పాటు మరొక విమానాన్ని సైతం ఈ పార్క్లో ఏర్పాటు చేశారు. ఈ విమాన ప్రదర్శనశాలతో పాటు పార్క్ అంతా కూడా పూర్తిగా ఆహ్లాదకరంగా ఆకట్టుకుంటూ ఉంది. న్యాచురల్ ఫుడ్స్ తినాలి అని చెబుతూ ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ప్రత్యేక ఫ్రూట్స్ తయారు చేసి ఈ పార్కులో పెట్టారు. అదేవిధంగా అనేక రకాల మొక్కలు సైతం ఏర్పాటు చేశారు. వాకింగ్ ట్రాక్తో పాటు అన్ని హంగులు కూడా ఈ కూడా బీచ్ పార్కుకు సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారని చెప్పుకోవచ్చు. త్వరలో ఈ పార్క్ అయితే మాత్రం పర్యాటకులకు చూపించేందుకు అధికార యంత్రాంగం సిద్ధం చేస్తున్నారు. ఒక పక్క సాగర తీరం, సాగర తీర సమీపంలో ఈ విమాన ప్రదర్శనశాల కూడా పార్క్ అయితే మాత్రం బీచ్ పార్క్ ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది Kakinada rural బీచ్ రోడ్లో.
అన్నీ చాలా పార్కులు ఉంటాయండి. అయితే మరి ఈ మధ్యకాలంలో Kakinada బీచ్ రోడ్లో ఏర్పాటు చేసిన పార్కులో యుద్ధ విమానాలు ప్రదర్శన పార్కుగా దాన్ని తీర్చిదిద్దారు. అయితే త్వరలో ఈ పార్కు ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే ఈ Kakinada లో విశాలమైన పార్కులు చాలా ఉన్నాయి. అయితే ఈ పార్కుల యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, మరి ముఖ్యంగా ఇవాళ యుద్ధాల సమయంలో ఎటువంటి యుద్ధాలు ఎటువంటి <clears throat> వాడారు, యుద్ధ నౌకలు ఎటువంటి వాడారు అన్నది ఈ పార్కులో ఈ యొక్క పార్క్ యొక్క ముఖ్య ఉద్దేశం.